దేశ చరిత్రలో ఒక చీకటి రోజు ఉన్నది అంటే 1975 జూన్ 25వ తారీఖు. అంటే సరిగ్గా ఈ రోజుకి 50 సంవత్సరాల క్రితం ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి 50 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఆ రోజు అలహాబాద్ హైకోర్టు ఏదైతే ఉందో తన ఎన్నిక చెల్లదు అని తీర్పిస్తే దానికి వ్యతిరేకంగా మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని రాజ్యాంగం తనకున్నటువంటి హక్కును వినియోగించుకొని ఎమర్జెన్సీని ప్రకటించి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఆ రోజు నిర్దాక్షిణ్యంగా జైలుకు పంపించిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు చేశారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే ఈ జనరేషన్ ఉన్నటువంటి యువకులకు కావచ్చు, ఈ జనరేషన్ నుండి చాలామందికి ఇలాంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తా అంటాడు, రాజ్యాంగాన్ని కూని అవుతుంది, రాజ్యాంగాన్ని కూని అవుతుంది అంటే మీ అమ్మమ్మ మీ నాన్నమ్మ ఏదైతే ఉందో ఇందిరాగాంధీ గారు ఈ యొక్క ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి 50 సంవత్సరాలు అవుతుంది, మీకు గుర్తుందా రాహుల్ గాంధీ గారు? ఇలాంటి దేశంలో అనేక మంది ప్రజాస్వామ్యవాదులు పోరాటం చేసి తర్వాత ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించారు. కనుక ఈ ఎమర్జెన్సీని ప్రజలందరూ గుర్తించుకోవాలా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ అనేక వ్యవస్థలను నాశనం చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి 50 సంవత్సరాలు పూర్తయిన ఎమర్జెన్సీని భారత ప్రభుత్వం సంవిధాన హత్యా దివస్గా నిర్వహిస్తుంది. ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని, ఎందుకంటే ఈ భారతదేశం ఈరోజు సాధారణ పౌరులు ప్రధానమంత్రి కాగలిగినారంటే, సాధారణ పౌరులు ఈరోజు ఎన్నికలు కాగలుగుతున్నారంటే ప్రజాస్వామ్యం యొక్క భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. భారత రాజ్యాంగమే మన అందరికీ కూడా భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఒక బైబిల్ కావచ్చు, దాన్ని కాపాడాలా. ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క సంవిధాన దినాస్ వ్యతిరేకంగా ఈరోజు జరిగినటువంటి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోవడానికి ముందుకు రావాలా. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఈ దేశంలో ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాసం, సబ్కా ప్రయాస్ అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు చేసేటువంటి ఈ యొక్క సంవిధాన్ హత్యా దివస్కి వ్యతిరేకంగా మనం అందరూ కూడా పాల్గొని ప్రజలను పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత.